Hi guys, welcome back to my channel Mcmteluguvlogs. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మునక్కాయ ఎగ్ కర్రీ. మునక్కాయ తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మునగ చెట్టు వేరు నుండి ఆకు వరకు అన్ని ఉపయోగాలే. మునగ చెట్టు పుష్పాలు, బెరడు, వేరు భాగాలలో ఔషధ గుణాలు పుష్కలంగా లభిస్తాయి. ఇంకా మునక్కాయలో ఇనుము, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వీటిని తరచూ తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇంకా ఎగ్గు విషయానికి వస్తే ఎగ్గు ప్రతిరోజు ఒకటి తినాలి. రోజు ఎగ్గును తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఎముకలు కూడా దృఢంగా మారుతాయి. అలాగే ఈ ఎగ్గులో కొవ్వు అనేది ఉండదు, చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మీరు ఎప్పుడైనా మునక్కాయ ఎగ్ కర్రీ తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. ఎగ్ తినడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, bye bye, subscribe.